గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ఇప్పుడు ప్రస్తుతము ఈ ఆగస్టు మాసములో అంతా కూడా ఎలా ఉంటున్నది అనేటువంటిది ఒక్కసారి గనక మనము అవగతము చేసుకుంటే, ఇక్కడ ఉన్న గ్రహస్థితులు ఏమిటి అంటే కుంభములో రాహు ఉండటం, మీనములో శని ఉండటం, అలాగే మిథునములో గురు శుక్రులు ఉండటం అనేటువంటిది, అలాగే కర్కాటకములో రవిబుధులు ఉన్నారు, అలాగే సింహములో కేతు ఉన్నాడు, ఇక్కడ కన్యలో కుజుడు ఉన్నాడు, కన్యారాశిలో కుజుడు ఉన్నాడు. ఈ గ్రహాలన్నీ మనకు ఏమి తెలుపుతూ ఉన్నాయి అనేటువంటిది గనక ఒక్కసారి మనము ఆలోచన చేసినట్టయితే, రాహువు కేతువుల మధ్య గ్రహస్థితులు ఉండబోతున్నాయి ఈ ఆగస్టు 15 నుంచి నెలాఖరు వరకు కూడా అనేటువంటిది ఒక్కసారి మనం ఆలోచన చెయ్యాలి. ఎందుకు, ఏమిటి దీనివల్ల అంటే దీన్ని ఏమంటారు అంటే కాలసర్పదోషం అని అంటారు. ఈ రాహు కేతువుల మధ్య ఎప్పుడైతే అన్ని గ్రహాలు ఉండేటువంటి దాని వలన సహజముగా చంద్రుడు ఎక్కువ రోజులు ఒకే చోట ఉండడు కదా, మారుతూ ఉంటాడు కదా. అలా చంద్రుడి యొక్క మార్పు సహజం. అయితే ఈ ఏది మారినా ఆ కొంచెంలోని ఈ గ్రహాల మధ్యనే ఉంటూ ఉన్నాయి. అందువలన దీన్ని కాలసర్పదోషం అనేటువంటిది కొంతమందికి యోగం అనేటువంటిది ఉన్నది, కొంతమందికి స్తబ్దత, ఏ పని చేద్దామన్నా కాకపోవటము, అలాగే దగ్గరి వరకు వచ్చినటువంటి భూ పరిష్కారము అయ్యేటువంటి పనులన్నీ కూడా కొన్ని ఇబ్బందులు పడటము, లేదా పెద్ద ధనం ఏదైనా లోను రావాల్సినటువంటివి రాకుండా పోవటము, ఇలాంటివి కొన్ని రాసుల వాళ్లకు ఉంటాయి. ఈ గ్రహస్థితులు ఒకవేళ మీరు ఏ ఏ లగ్నంలో పుట్టుంటారో తెలీదు. అందువలన మీ లగ్నాన్ని బట్టి మీకు ఉండేటువంటి గ్రహస్థితుల యొక్క దృష్ట్యా ఇది యోగము కావచ్చు, కొంతమందికి కొన్ని ఇబ్బందులు కలగవచ్చు.
అది మనము ఇప్పుడు ఎవరికి ఏ రాశి వాళ్లకు ఎలా ఉండబోతున్నది అంటే స్థిరాస్తుల విషయంలో ఎలా ఉండబోతూ ఉన్నది, ధనపరంగా ఎలా ఉండబోతున్నది, వ్యాపారపరముగా ఎలా ఉండబోతూ ఉన్నది, అలాగే రాజకీయ పరంగా యోగము ఎలా ఉండబోతుంది రాజకీయ నాయకులకు. ఇలా ఒకటని కాదు, ఏదైనా సరే మనకు ఉండేటువంటి గ్రహస్థితులను బట్టే కదా మనం ఆలోచన చేస్తాం. అందుకని ఎవరెవరికి ఏ ఏ విధముగా అనుకూలతలు ఉన్నాయి, ఎవరికి అనుకూలతలు తక్కువగా ఉన్నాయి, ఏ విధముగా అయితే ముందుకు పోతారో మీ మీ లగ్నాన్ని బట్టి మీకు అనుకూలమైనటువంటి వాళ్ళ దగ్గర మీరు గనక చూపించుకొని ఏదైనా పరిహారాలు అనేటువంటివి తప్పకుండా చేసుకోవాల్సిందే. ఎన్నిసార్లు అయినా సరే, అంటే ఎన్నిసార్లు చేసుకుంటాము అంటే నడుస్తూ ఉండే గ్రహస్థితులను బట్టి కదా చూస్తాం. కనుక మీరు ముందుకు వెళ్ళాలి అన్నప్పుడు ఒక్కసారి చూసి దానికి ఏమిటి మూలం ఏమిటో తెలుసుకోవాలి మొదట. ఎక్కడ నేను పూర్తిగా ఒక్కసారి చేస్తే నాకేం మేలు జరుగుతుంది అనేది చూసుకొని గనక దానికి అనుకూలముగా చేసుకున్నారు అంటే తప్పకుండా విజయము లభించి తీరుతుంది మీకు అనేటువంటిది మనము చెప్పవచ్చును. ఇప్పుడు రాహుకేతువుల మధ్య ఈ గ్రహస్థితులు అన్నీ ఉన్నాయి కాబట్టి ఏ ఏ రాశి వాళ్లకు ఏ విధముగా ఎలా ఉండబోతున్నది అనేటువంటిది ఇప్పుడు నేను తెలియజేస్తాను. కన్యా రాశి వారికి ఈ 15 రోజులు చాలా యోగదాయకముగా ఉంటూ ఉన్నది. ఆగస్టు 15 నుంచి నెలాఖరు వరకు కూడా భూపరమైనటువంటి విషయాల్లో కానీ ధనపరమైనటువంటి విషయాలలో కానీ చాలా అనుకూలతలు అనేటువంటివి పెరుగుతాయి. అయితే మీరు ఏ లగ్నంలో పుట్టారో చూసుకోవాలి. ఒక్కసారి చూసుకొని దానికి అనుకూలముగా నిర్ణయాలు తీసుకోండి. తప్పకుండా విజయం మీ వెంట ఉంటుంది గాక. మీరు ఊహించనటువంటిది ఆకస్మిక ధనలాభం అనేటువంటిది ఉన్నది. అది భూముల పరంగానా లేకపోతే మీరు గతంలో పడినటువంటి కష్టానికి వచ్చిందా అనేటువంటిది అది మీ మీ వ్యక్తిగత విషయం, ఎవరికి తగినట్టుగా వాళ్లకు వస్తుంది. కాబట్టి మీకు పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు, ఉన్నట్టుండి ప్రయాణాలు పడి దాంట్లో లాభము రావటము, మీ మాటకు విలువ పెరగటము, అలాగే మీరు ఎప్పటి నుంచో కావాలి అనుకునేటువంటి పనుల వైపు మీరు కొంచెం దృష్టి పెట్టాలి. కానీ మీ మనస్సులో మాత్రము ఇన్నాళ్ల నుంచి లేనిది ఎప్పుడొస్తుందో ఏమో అనేటువంటి ఆందోళన, కొంచెము జిగుప్స, నిత్రాణ నిస్సహాయ స్థితి అవన్నీ కూడా ఉంటాయి. కానీ మీరు ఎప్పుడూ కూడా నిస్సహాయము, అలాంటి నిరాశ, నిస్పృహలు అనేటువంటివి పెట్టుకోకండి. మీ తత్వం ఏమిటి అంటే ఉన్నట్టుండి మీకు రావటము, ఉన్నట్టుండి ఆగిపోవటం అనేటువంటివి రెండు జరుగుతూ ఉంటాయి. దాని వలన కొంత బాగుండేటప్పటికి కొంత మళ్ళీ ఇబ్బంది అనేటువంటి ఆలోచనలు ఉంటాయి. అంతేగాని కానీ పూర్వం మొట్టమొదటిగా నేనేం చెబుతున్నాను అంటే చాలా మంచి యోగవంతమైన కాలము ముందుంది. తప్పకుండా మీకు విజయము లభించి తీరుతుంది గాక. మీకు కొన్ని ఎప్పటి నుంచో పెండింగులో ఉండేటువంటి పనులు పూర్తి చేసుకోవటానికి ముందు పెట్టుకొని పూర్తి చేస్తారు. గృహము కావాలనుకునేటువంటి వాళ్లకు గృహము, కొత్త కారు వాహనాలు కొనుక్కోవాలనుకునేటువంటి వాహనాలు కొంటారు. వివాహము కావాలి అనుకునేటువంటి వాళ్లకు కొన్ని దోషాలు ఉంటాయి, వాటి పరంగా వివాహం జరుగుతుంది. సంతానము కావాలనుకునేటువంటి వాళ్లకు కూడా మంచి యోగదాయకమైనటువంటి కాలముగా ఈ మాస తెలియజేస్తున్నాను. అన్ని రంగాల వాళ్లకు యోగదాయకముగా ఉన్నది కన్యారాశి వాళ్లకు అనేటువంటిది గుర్తు పెట్టుకోండి. మీ మీ లగ్నాన్ని బట్టి మీరు చూసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు. కన్యారాశి వారికి ఈ 15 రోజులు చాలా యోగదాయకముగా ఉంటూ ఉన్నది. ఆగస్టు 15 నుంచి నెలాఖరు వరకు కూడా భూపరమైనటువంటి విషయాల్లో కానీ ధనపరమైనటువంటి విషయాలలో కానీ చాలా అనుకూలతలు అనేటువంటివి పెరుగుతాయి. అయితే మీరు ఏ లగ్నంలో పుట్టారో చూసుకోవాలి. ఒక్కసారి చూసుకొని దానికి అనుకూలముగా నిర్ణయాలు తీసుకోండి. తప్పకుండా విజయం మీ వెంట ఉంటుంది గాక. మీరు ఊహించనటువంటిది ఆకస్మిక ధనలాభం అనేటువంటిది ఉన్నది. అది భూముల పరంగాన లేకపోతే మీరు గతంలో పడినటువంటి కష్టానికి వచ్చిందా అనేటువంటిది అది మీ మీ వ్యక్తిగత విషయం, ఎవరికి తగినట్టుగా వాళ్లకు వస్తుంది. కాబట్టి మీకు పెద్ద పెద్ద వాళ్లతో పరిచయాలు, ఉన్నట్టుండి ప్రయాణాలు బడి దాంట్లో లాభము రావటము, మీ మాటకు విలువ పెరగ.